రేయ్, తప్పైపోయిందని ఒప్పుకొని సారీ సారీ చెప్పాలండి.
Sorry sir.
ఆగండి, రండి. నేను ఆయన చెప్పడం మీరు వెళ్ళిపోవడానికి ఎగేసుకొని నుంచోండి. ఇప్పుడు నేను వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు.
మహా అయితే ఏం చేస్తారు సార్? ఎన్కౌంటర్ చేసి వాళ్ళని గల్లం చేస్తారు అంతే కదా.
గల్లంతు చేస్తామా? మేమెంత చేస్తాంరా?
అరే ఆయన పోలీస్ అయినా కాదురా, జస్ట్ ప్రిన్సిపల్ అంతే.
జస్ట్ ప్రిన్సిపాలా? రే, మీరు అసలు మామూలు కాదురా. అందుకే మీ పేరెంట్స్ని పిలిపిస్తున్నా. పేరెంట్స్
జరగ జరగ జరగ.
పెదనాన్న ఉండు పెదనాన్న.
ఎవరు నీకు పెదనాన్న?
సరే చిన్నాన్న, చంపేస్తావా అండి?
అట్లా కాదు డీడీ, ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన ఏదో రకాలు పట్టుకోవాల్సి వస్తున్నదా?
నన్నేనా?
అంటే మా సార్ని అంటానా సార్ నువ్వు?
లేదు సార్, మిమ్మల్ని కాదు సార్, మీరేమనుకోకండి సార్.
నన్ను కాదు, అట్లే నన్ను కాదు
సార్. నా కొడుకు చాలా మంచోడు సార్. అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతున్నాడు సార్. సార్, నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్. తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్.
అంకుల్, మీ వాడే నన్ను చెడగొట్టేది. మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్.
అబ్బా, డీసెంట్ ఫ్యామిలీ. ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా?
దొంగసరా కాస్తుంటాడు.
దొంగ సారా?
మరి మీ mummy?
Home maker uncle.
House wife అంట.
ఇంట్లో గంజా పెంచుతూ ఉంటారు అంతే.
గంజాయి?
గంజాయి
మస్తు ఉంటాడు డాడీ.
యో, ఎన్నిసార్లు కొడతావ్యా? వచ్చినప్పటి నుంచి గుళ్ళ గంట రెండు కొడతానే ఉన్నావా? రై పంపించు.
సరే, ఇక వీరికి నాకు ఏం సంబంధం లేదు, మీరే ఉంచుకోండి. ఉంచుకోండి సార్, మీరే ఉంచుకోండి.
ఏంటి ఉంచుకునేది? ఇదిగో, ఏమండి, ఏమండి?
సార్, మీ దగ్గర ఉంచుకోండి.
ఏమండి, ఏమండి? ఇదిగో మిమ్మల్ని. వెళ్ళి పిలిచిరాపో, పిలిచిరాపో, పిలిచిరా. ఏంట్రా మీ నాన్న అతను?
అవును సార్.
మరి అలా వెళ్ళిపోతాడేంటి?
లెవెన్ థర్టీకి లాస్ట్ బస్ ఉంది సార్.
సారీ సారీ గైస్, ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, మన కాలేజ్ యాన్యువల్ డే వస్తుంది.
అరే ఫెస్ట్ అంటారా?
కాలేజ్ ఫెస్ట్ వస్తుంది. ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపాను.
ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి.
కానీ వాటన్నిటినీ అధిగమించాం.
ఫైనల్గా మా గోల్ రీచ్ అయ్యాం.
రెండు ఫుల్సేగా.
ఎవడు చెప్పాడు నీకు?
నిన్న ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టాడు.
అవునరా, తాగినాం. నైట్ ఆల్కహాలిక్స్, మార్నింగ్ వర్కాలిక్స్ రా మేము. అయితే ఏంది ఇప్పుడు?
మామా ఎందుకు?
మా డెడికేషన్తో
It's okay మామా.
కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య, అనురాగ్.
మీరు సార్ల సంకల్ నాకుతారు కాబట్టి మీరు invitation committee dismiss.
Teachers puppets. Manoj, Laddu. మామ, మీ ఇద్దరు కల్చరల్స్ మామ, మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి. Okay. My two beautiful roses, reception batch, rose flower, rose water. Okay, thank you. My treasures. Side side please. Jenny, Ashok, my treasury committee. మామ, జేసీ కాలేజీలో మనం ఒకే రోజు యాన్యువల్ డే పెట్టుకున్నాం మామ. వాళ్ళ కాలేజ్ ఫండ్ వద్దు మామ.
మన దగ్గరేమో
లేవు.
లేవంటే ఎట్లా సార్? ఆ జేసీ కాలేజీలో మనం ఒకే రోజు పెట్టుకున్నాం.
పెట్టుకున్నా సరే లేవు.
సార్, ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాలి సరిగా?
స్పాన్సర్స్ ఎత్తుక్కోండి.
మన సిఎస్సి సీనుగాడు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చింది మామ. అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవాలి, అంతే.
మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా.
ఓకే మామ. మేము ఓకే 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 మామ, లడ్డు మామ లిస్ట్ ఇచ్చేసే. Come on boys and girls, get work.
Manoj గారి లైఫ్లో కూడా ఒక మిరాకిల్ జరిగిందిరా.
శృతి,
రే మనోజ్, రే మనోజ్, హాయ్. అసలు ఏమైపోయావు? బతికే ఉన్నావా? కాల్స్ కి మెసేజెస్ కి అసలు రిప్లై లేదు.
నువ్వేంటి ఇక్కడ? సింధు పెళ్ళనమాట.
యా,
ఎందుకు లేట్ అయింది? సంబంధం దొరకలేదా? అవునులే, మీ అక్కని అంత అందంగా ఉండదు కదా.
నువ్వు అసలే మారలేదురా.
Ma'am, your order please.
I have one.
Cafe latte with extra froth, two sachets of brown sugar. మేడంకి వేడిగా నచ్చదు. Get it lukewarm,
లుకోమస్.
lukewarm. Am I right Shruti?
లేదురా, I stop drinking cafe latte. Now I'm having black coffee. I have black coffee.
Black coffee, it's good choice.
Black coffee.
నాకు masala chai, it's good choice. టేస్ట్లు మారిపోతే మనం ఏం చేస్తాం?
Chintu, have it slowly. Good.
ఏమైంది?
ఏం లేదు, మా అమ్మ గుర్తొచ్చింది.
I'm so sorry. ఆంటీకి
మా అమ్మకేం కాలే, జస్ట్ కాకినాడలో ఉందంతే. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా.
రే, అమ్మ మీద జోకులేస్తావా?
No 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 ఒకసారి ఆ తల్లిని చూడు. ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది ఏదీ లేదు. తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాలలేదు.
ఎద్దులా పెరిగావు, ఇంకా తినడం రాదు. ఏంట్రా సరిగా తినకపోతే బండకేసి కొడతా. అంటే మూతికంతా పూసుకుంటున్నావు ఇంకా.
Oh no, that's so brutal. Come on, Shruti, come on, పద పద వెళ్ళిపోదాం. Oh no. నువ్వు చెప్పినట్టయిందమ్మా, డెస్టినీ మా ఇద్దరిని కలిపింది. I love you మా, I love you.
ఓకే తింటా.
మావా, మనం మనోజ్ గడు పోర్లేంటే పడతాడు, పోరంబోగు నా కొడుకు అనుకున్నాం గానీ చాలా సెన్సిటివ్ మావాడు. అమ్మని చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు.
నిజంరా.
మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసిండారా అమ్మకి ఇట్లా?
మనతో ఏమైతుందరా?
No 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 the phone the, అమ్మ ఫోన్ చేయి.
నేనా?
చేయి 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 చేయి.
ఏ మా అమ్మ ఫోన్
అమ్మ నువ్వు ఇప్పుడు ఫోన్ చెప్పితేనే హట్ అవుతా, ఫోన్ చేయి.
ఈ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయదురా మా అమ్మ.
స్పీకర్.
చూపిస్తా. ఏ ఆగరా చూపిస్తా అంటున్నా.
ప్రేమ చూపియాలి మావా.
స్పీకర్ లిఫ్ట్ చేయరా మా మమ్మీ.
హలో లడ్డు.
మా
ఆ చెప్పరా.
Hello mummy.
Hello Laddu, మంచిగున్నావారా?
I love you mummy.
ఏం లత్కోర్ పని చేసినావురా?
నేనేం చేయలేదే.
అవ్వా, ఏం చెయ్యద్దే, పుట్టి ఇరవై ఏళ్ళు అయింది, ఇవాళ నాకు I love you చెప్తున్నావంటే నువ్వు ఏదో లత్కోర్ పని చేసి ఉంటావురా.
నీ అమ్మ రెండు రెండు నిమిషాలు మంచి మాట్లాడుతానే నీతోని నువ్వు అంటే.
ఏమయ్యో చూసినావా, నీ కొడుకు మళ్ళీ ఏదో క్రికెట్ పంచాయతీ పెట్టిండు.
ఇగో
ఖచ్చితంగా నేను చెప్తున్నా, కాలేజీలో ఏ పిల్లని పటాయించుంటాడు.
పెట్టేసి. అరే నీకు మమ్మ ఉంది కదరా, నీకు ఫోన్ ఉంది కదా, నన్ను ఎందుకు రా ఇప్పుడు ఇరికిస్తావు?
మామ, statistically village moms are very dangerous మామ. పర్సనలీ అందుకే I never call.
కాలేజీలో ఏ పొరిన పటాయించుంటాడు, కడుపు చేసుంటాడు.
నీ ముఖం వానికంత సీన్లెత్తి.
ఆ, అగో.
వానికో పిల్ల, దానికో కడుపు.
ఏంటి ప్రాబ్లం?
నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్.
మరి మీ ఆయన ఒప్పుకుంటాడా?
సార్ మీరే కొంచెం మాట్లాడి.
ఏంట్రా చెప్పేది? అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది, అవును వాళ్ళు దృష్టిపడ్డారని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్లాక్ అన్నావమంటావా? చెప్పు దిగిపోద్ది. ఆల్రెడీ స్టూడెంట్స్తో చచ్చిపోతున్నాం, ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా? స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు, సాయంత్రం స్టాఫ్ రూమ్లో మాట్లాడుకుందాం, వెళ్ళండి.
ఈ పెద్దోళ్ళు మన ప్రేమను ఎప్పుడూ ఒప్పుకోరు. పద డార్లింగ్, మనం లేచిపోదాం.
వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాసులు ఎవరు చదువుతారా?
Excuse me sir. Sir నాకు ఐడియా వచ్చింది సార్.
బాగుందమ్మా.
నేను ఇంకా ఏం చెప్పలేదు సార్.
అదే బాగుంది, పోనీ ఇప్పుడు చెప్పు.
స్పాన్సర్స్నే చీఫ్ గెస్ట్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్.
పిలువు.
ఎవరు సార్ ఇంతకీ స్పాన్సర్స్?
ఏంద్రా ఈ చీటింగ్ నీ అమ్మ?
చీటింగ్ ఏంట్రా చీటింగ్?
అంత గిట్టి కొడతారా?
అరే పిచ్చోడు, అరే టూ పాయింట్స్ విన్ అయితే
అరే పోరా నీ అమ్మ తొట్టి ఆడ.
అరే లడ్డు ఇంకోసారి ఆడకరా వీళ్ళతో.
Hey Jenny, praise the Lord.
ఏ ఆట ఆడతారా మీరు?
మిస్టర్ అశోక్ కుమార్, ఈ ట్వంటీ థర్డ్ జరగబోయే మన కాలేజ్ యాన్యువల్ డేకి మీరు చీఫ్ గెస్ట్గా రావాలి. అశోక్, స్పాన్సర్స్తో మీటింగ్కి టైం అవుతుంది, పద వెళ్దాం.
సినిమా రిలీజ్ అయిందంట, పద వెళ్దాం.
సినిమా?
స్పాన్సర్స్తో మీటింగ్ కదా, ఒకే ఒక్క గేమ్ ఆడేసి వస్తాం జెన్నీ.
మా ఫెస్ట్కి ఫార్టీ ల్యాక్స్ ఇచ్చినందుకు చాలా చాలా thanks.
Hallelujah Jenny, hallelujah. ఏం మాట్లాడుతున్నావు జెన్నీ? స్పాన్సర్స్ వచ్చేసారు, forty lakh single payment close చేస్తారు. ఆడు పైసలు ఇచ్చుడేంది? ఏ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు.
ఫార్టీ ల్యాక్సా?
ఎస్, పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి.
ఎవరిచ్చారు?
వాళ్ళు ముందు మన కాలేజీ చదివారంట. వాళ్ళ ఫోటోలు ఇక్కడెక్కడ ఉండాలి. అదిగో Ashok industries, Ashok pharmaceuticals, Ashok estates. Ashok
ఆ లైఫ్లో ఏం జరిగింది నాకు చెప్తాడు రా. ఆ నా ఫ్లాట్ మేట్ రా. అశోక్, అందరికీ క్లారిటీ ఇచ్చానా?
అరే వాడి మొహం చూస్తే అర్థమైతలేదారా? వాడు ఉడకబెట్టిన గుడ్లకి వెళ్ళి ఎల్లో తీసి వైట్ తిన్న రోజే అర్థమైందిరా వాడు రిచ్ అని.
నువ్వు ఉండు లడ్డు మామ, నువ్వు నీ గుడ్డుగోలా. ఏం మాట్లాడవేంది అశోక్?
ఏం చెప్పమంటావురా డీడీ, నేను సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడు మా నా వల్లే. ఆ తర్వాత ఎవరు నా లైఫ్లోకి వచ్చినా నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినో లేరా, అందరు ఇంతేమో అనుకున్నా. కానీ ఒకరోజు ఈ టీడీ గాడు
అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో.
నన్ను నాకే గుర్తు చేశాడ్రా. బియర్లు కొనిచ్చాడ్రా నాకు.
ఆడు టీషర్ట్ మీద జాకెట్ వేసుకుంటే డబ్బు నోడారా? పాప అనాథరాడు. ఆడెప్పుడు డబ్బులు అడుకు. దా ఉన్నాయి పా.
ఇరగదిద్దాం పార్టీ పదా.
ఎప్పుడైనా తాగేసి ఉంటారా డీడీ? ఆ నన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడ్రా. ఏ వద్దు బే,
మామ తాగాక పెరగన్నం తింటే బుగ్గలు వస్తాయి. ఒక్క ముద్ద బుజ్జి కదా.
సరిపెట్టు. అయిందా? వెళ్ళు. జెన్నీ నాకు పరిచయమైన రోజు ఒక మాట చెప్పిందిరా డీడీ.
ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు, ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ.
నిజంగానే మీరు అందరు నాకు దొరికారురా. నేనెవరో చెప్పాల్సిన అవసరం రాలేదు.
Ashok, eight thousand three hundred and forty.
ఏంట్రా ఇది?
నువ్వు కోటీశ్వరుడి కొడుకని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి.
పావలా కూడా ఇవ్వను.
ఏంది లడ్డు మా వీడు?
ఏ జెన్నీ, జెన్నీ, ఇప్పుడు ఏమేం జెన్నీ, అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఇస్తాడు ఇస్తాడు రా రే.
ఓ ఓవర్ యాక్షనా? నీకు మా అమ్మ తెలుసు, మా నాన్న తెలుసు, మా తమ్ముడు తెలుసు, వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు. కానీ నీ గురించి నాకేం తెలీదు. అందరూ నేను ఒకటేనా?
అలా కాదు జెన్నీ.
It's not okay.